హలో ఫ్రెండ్స్, మనం ఎంతగానో ఎదురుచూసిన election-2019 అయిపోయింది. ఎలక్షన్లో ఓటింగ్ కార్యక్రమం అయిపోయాక ఫలితాల కోసం అందరూ కూడా చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నాం. అయితే మే 23 వరకు ఈ సస్పెన్స్ తప్పదు. ఫ్రెండ్స్, మనం ఓట్లు వేసిన ఓటింగ్ యంత్రాలు ఏమయ్యాయి, వాటిని ఎక్కడ పెడతారు, వాటి భద్రత ఎలా, వాటిని భద్రించే ముందు సరిగ్గా పరిశీలించారా లేదా, ఇంకా ఓట్ల లెక్కింపు కార్యక్రమం, ఇవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మనం ఓట్లు వేసిన కేంద్రాలలో ఓటింగ్ యంత్రాలు అంటే ballot unit, VVPAT, control unit అన్నమాట. వీటన్నింటినీ పోలింగ్ సిబ్బంది జాగ్రత్తగా సీలు వేసి ఆయా నియోజకవర్గాల డిస్ట్రిబ్యూషన్ సెంటర్లలో అందజేస్తారు. వివిధ నియోజకవర్గాల డిస్ట్రిబ్యూషన్ సెంటర్ల నుండి ఈ ఓటింగ్ యంత్రాలను జిల్లా కేంద్రాలకు గట్టి పోలీస్ భద్రతతో జాగ్రత్తగా పంపిస్తారు. జిల్లా కేంద్రాలలోని వివిధ ప్రాంతాలలో వివిధ నియోజకవర్గాల ఓటింగ్ యంత్రాలు చేరవేశాక నోడల్ అధికారులు వీటిని జాగ్రత్తగా పరిశీలిస్తారు. అన్నీ సవ్యంగా ఉన్నాయని వారు తృప్తి చెందాక నియోజకవర్గాల వారీగా ఓటింగ్ యంత్రాలు భద్రపరిచిన గదులకు ఎన్నికల బరిలో నిలిచిన అభ్యర్థుల సమక్షంలో జాగ్రత్తగా సీలు వేసేస్తారు. ఆ తర్వాత మే 23 అంటే ఓట్ల లెక్కింపు రోజు వరకు ఈ ఓటింగ్ యంత్రాలకు పటిష్టమైన పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసేస్తారు. ఓట్ల లెక్కింపు రోజు ఓటింగ్ యంత్రాలను బయటకు తీసి వాటికున్న సీళ్లు తీసేసి ఓట్ల లెక్కింపు కార్యక్రమం మొదలు పెడతారు. ఫ్రెండ్స్, ఓటింగ్ యంత్రాలలో ఓట్ల లెక్కింపుకు ఉపయోగపడేది
control unit మాత్రమే.
మనం వేసిన ఓట్లన్నీ
ఈ కంట్రోల్ యూనిట్లోనే
నిక్షిప్తం అయి ఉంటాయి.
ఈ కంట్రోల్ యూనిట్లో ఉండే
రిజల్ట్ అనే బటన్ని ప్రెస్ చేయగానే అభ్యర్థుల వరుస సంఖ్య ప్రకారం ఏ అభ్యర్థికి ఎన్నేసి ఓట్లు పోలయ్యాయో తెలిసిపోతుంది. ఫ్రెండ్స్, ఓటింగ్ యంత్రాల పనితీరుపై వివిధ పార్టీలు అనుమానాలు వ్యక్తం చేయగా ఈసారి కొత్తగా వీవీప్యాట్లను ప్రవేశపెట్టిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈ వీవీప్యాట్లలోని స్లిప్పులను కూడా ఈసారి లెక్క పెట్టనున్నారు. కానీ అన్ని వీవీప్యాట్లలోని స్లిప్పులు లెక్క పెట్టకుండా ప్రతి నియోజకవర్గంలో 5 వీవీప్యాట్లను సెలెక్ట్ చేసుకుని ఈ 5 వీవీప్యాట్లలోని ఓటింగ్ స్లిప్పులు మాత్రమే లెక్కించి ఆ సంఖ్య ఓట్లు వేసిన వారి సంఖ్యకు సరిపోయిందా లేదా లెక్క పెడతారు.
కంట్రోల్ యూనిట్లో
అంటే ప్రతి అభ్యర్థికి ఎన్నేసి ఓట్లు వచ్చాయో
control unit చూపిస్తే
ఆ ఓట్ల సంఖ్యకు సమానంగా వీవీప్యాట్లో ఉండే స్లిప్పులు సరిపోవాలి. ఉదాహరణకు ఒకటవ అభ్యర్థికి 500 ఓట్లు వస్తే వీవీప్యాట్లో ఆ అభ్యర్థికి చెందిన గుర్తు ఉన్న స్లిప్పులు కూడా 500 ఉండాలి. ఇలా ప్రతి అభ్యర్థికి చెందిన ఓట్లు వీవీప్యాట్లోని స్లిప్పులకు సరిపోవాలన్నమాట.
ఈ విధంగా control unit మరియు vvPATల సహాయంతో ఓట్ల లెక్కింపు చేసి ఏ అభ్యర్థి గెలిచాడో ప్రకటిస్తారు. చివరిగా చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, పార్టీలకు అతీతంగా ఎవరు గెలిచినా మనమంతా వారిని స్వాగతిద్దాం, ఆదరిద్దాం. ఎవరు వచ్చినా కూడా అంతిమంగా మనకు కావాల్సింది మన రాష్ట్ర మరియు దేశ అభివృద్ధే కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ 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 నా ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ మరియు షేర్ చేయండి. Thank you.